హలో గాయ్స్, నేను మీ శశి. మన వాళ్ళైతే రొయ్యలు అయితే కోసి అమ్ముతున్నారు. ఆడ పోయి దగ్గర పోయి చూస్తే టైగర్ రొయ్యి. ఈ రొయ్య అయితే ఏంపుడు చేసుకున్నా కానీ, కూర చేసుకున్నా కానీ టేస్ట్ అయితే చిన్నగా ఉండదు. సూపర్గా అయితే ఉన్నది రొయ్య అయితే. నేను కూడా ఒకసారి తిని చూసాను, బాగుంది. మనం తీసుకోవాలనుకున్నాం కానీ తీసుకోలేకపోయినాం. ఏరే వాళ్ళు వచ్చి రొయ్యలు అయితే తీసుకున్నారు. అవి కాటా పెట్టమని చెప్పినారు. కాటా అయితే పెడుతున్నాడు. కాటా అయితే వేసినాడు. కేజీ 300 ఉన్నది. బ్రో, వీడియో అయితే చూస్తున్నారు కానీ ఎవరు ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదు బ్రో. సపోర్ట్ అయితే చేయండి బ్రో. సపోర్ట్ ఇస్తే మరి మీరు సపోర్ట్ ఇస్తే కదండి బ్రో. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్. మళ్ళీ ఇంకో వీడియో అయితే మళ్ళీ వద్దాం. టాటా, సీ you.